అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, మరియు ఇప్పుడే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా గల్లీలోని గణపతి ఇప్పుడే వస్తున్నాడు. వర్షం పడుతుందని పైన గొడుగు పెట్టి మరీ తీసుకొని వస్తున్నాడు గల్లీ గణపతి. అందరు బాగున్నారండి? మా గల్లీ గణపతి వచ్చేసింది. వర్షం అయితే వస్తుంది, ఫుల్ వర్షం పడుతుంది. కానీ మా గణపయ్యని చూపెట్టాలని గొడుగు కూడా తీసేసాము. చూడండి అందరూ, గణపయ్య అయితే వచ్చిండు, మండపానికి తీసుకెళ్తున్నారండి. నేను ఎప్పుడైతే మా ఇంట్లో ప్రతి సంవత్సరం గణపయ్యని పెట్టుకొని మంచిగా పూజలు చేసుకునే వాళ్ళం, అన్నీ చాలా బాగా చేసుకునే వాళ్ళం. ఈసారి మా ఇంట్లో గణపయ్యని పెట్టుకోలేకపోయినామండి, చాలా బాధగా ఉంది. ఎందుకు పెట్టుకోలేకపోయినామో మీకు చెప్తానండి ఈ వీడియోలో, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక గణపయ్యని మండపానికి పంపించేసి మేము డీమార్ట్కి అయితే వచ్చామండి. ఇప్పుడు ఈ పండగ పూట డీమార్ట్కి ఎందుకు వచ్చింది అబ్బా అనుకుంటున్నారా? చెప్తానండి. అదే గణపయ్యని పెట్టుకోలేదండి ఇంట్లో ఈసారి. సరే మా డీమార్ట్కి వెళ్ళి ఏమైనా సామాన్ అయినా తెచ్చుకుందాం, ఇంట్లో గ్రాసరీస్ తెచ్చుకుందామని మా ఆయనని తీసుకొని వెళ్ళిన. వెళ్ళిన తర్వాత అక్కడ అసలు ఏది చూసినా కూడా ఎంత బాగున్నాయో చిన్న చిన్న బాక్సులు అవన్నీ. అయితే ఇంట్లోకి అది ప్లాస్టిక్ డబ్బాలన్నీ పాడైపోయినాయి, అవి పక్కన పడేసి మళ్ళీ కొత్తవి తీసుకెళ్దామని వచ్చిన. చాలా బాగున్నాయి. ఒకటి 100 రూపీస్ పడింది ఈ బాక్స్ అయితే. అంటే మనకు ప్లాస్టిక్ కొంచెం క్వాలిటీ బాగానే ఉంది. ఇక తీసుకొని వచ్చామండి. మా ఆయన అంటున్నారు, నువ్వు అసలు ఏం తీసుకుంటావో అది మాత్రమే తీసుకో, అన్నీ అవసరం లేని లట్టు పొట్టు అన్నీ అందులో వేసుకొని రాకు అని అన్నాడు. ఇక సరే ఏం చేద్దాం. అవి చూసారండి చిట్టి చిట్టి గ్లాసులు, చిట్టి చిట్టి ఇది జ్యూస్ తాగే గ్లాస్ అండి. మా చిన్న పిల్లలకి అందులో పోసిస్తే తాగుతారు. ప్లాస్టిక్ స్ట్రా యూజ్ చేయొద్దని స్టీల్ స్ట్రానే వచ్చింది దానికి. చిన్న చిన్న బాక్సులు ఎంత ముద్దుగా ఉన్నాయో. లంచ్లోకి అయితే సూపర్గా ఉంటుందండి కర్రీ పెట్టుకోవడానికి. ఏం చేద్దాం, అన్నీ చూసి అక్కడనే పెట్టేసి వచ్చిన. ఇక గణపతి రోజైతే మా అమ్మ వాళ్ళది బోయినపల్లి. ఇక మా అమ్మనే మా అన్నయ్య వాళ్ళ ఇండ్లలో ఉంటుందండి. అమ్మకు చేత కాకుండా అయిపోయింది. లేకపోతే బిడ్డ పండుగ లేదు కదా ఇంటికి రా అని మా అమ్మ పిలిచేది. ఇక లేకపోతే పండుగ ఉంటే మేమన్నా మా అమ్మని పిలుచుకొచ్చుకునేది. ఇప్పుడు ఇక మా అమ్మ మా అన్నయ్య వాళ్ళ ఇండ్లలోనే ఉంటుంది. ఇక నేను, మా ఆయన, మా పిల్లలు ఈసారిగా పండగ అయితే జరుపుకోలేదు. పండగ చేసుకుంటే అయితే మీకు ఖచ్చితంగా మా పండగ బ్లాగ్స్ కూడా చూపించేదాన్ని. చిట్టి చిట్టి అబ్బా ఈ గ్లాసులు ఎంత బాగున్నాయో చూడండి. ఈ గ్లాసులు చూసారా ఎంత బాగుంది. ఈ గ్లాసులు, ఈ కప్స్ మస్తు ఉన్నాయి. అన్నీ చూసుకుంటూ అక్కడే పెట్టేసుకుంటూ వచ్చుడే.
అంతేనండి. అగో ఈ కప్పు చూసారా ఎంత బాగుంది. ఇంకా అసలు మా ఆయన అంటున్నాడు, నిన్ను డీమార్ట్కి తీసుకొని వస్తే ఈ డీమార్ట్ షాపుడు డీమార్ట్ మార్చబడింది అని ఒక బయట ఫ్లెక్సీ పెట్టుకోవాలి, లేకపోతే అన్ని సామాన్లు ఆ ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ ఏం చేస్తావు, ఇవేం చేస్తావు, తీసుకొచ్చి ఎక్కడ పెడతావే అని అన్నాడు. అద్దు, డీమార్ట్ని ఎక్కడికి షిఫ్ట్ చేయకు, మన ఇంటికైతే అస్సలకే షిఫ్ట్ చేయకు, మన ఇంట్లో ఇంకో చిన్న డీమార్ట్ అవుతుంది, అన్ని సామాన్లు ఉన్నాయి ఇప్పటికే, మళ్ళీ ఇవన్నీ కొత్తగా తీసుకొచ్చి ఏడ పెడతావే అని అన్నాడు. గాజు బౌల్ అయితే మస్తు ఉందండి, ఇది స్టార్ని మస్తున్నది. పండగ పూట అయితే కొంచెం జనాలు తక్కువనే ఉన్నారు డీమార్ట్లో. అన్నీ అసలు నువ్వు ఏది చూస్తే అది కొనేటట్టే ఉన్నావు, ఇక నడు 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 అన్నాడు. ఏ సరే అని ఆయనగా తొందరగానే బిల్ కౌంటర్లో కూడా వాళ్ళ ఇది ఫస్ట్ ఫ్లోర్లో అండి, అది కౌంటర్ దగ్గర కూడా అందరు ఖాళీగానే ఉన్నారు, జనాలు కొంచెం తక్కువ ఉన్నారు. పూజ సామాన్ అండి ఎంత ముద్దుగున్నాయో, చిట్టి చిట్టి అగరబత్తి స్టాండులు, మనకు రాగి ప్లేట్లు, రాగి చెంబులు, పూజ సామాన్ అయితే అద్దరిపోయినాయండి. ఇది దీపం అండి, ధనలక్ష్మి దీపం. ఇక మా మామయ్య చనిపోయారండి, ఈ 8 మంత్స్ అవుతుంది మా మామయ్య చనిపోయి, అందుకనే మేము ఇంట్లో గణపయ్యని పెట్టుకోలేదు. అందుకే ఇందులో ఏది కొనుక్కుందామన్నా కూడా ఇక వద్దనే ఊరుకున్నామండి. ఈ ఏడాది మాషకం పెట్టిన తర్వాత ఇక అప్పుడు అన్నీ ఎక్కడెక్కడ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఏమన్నా కొనుక్కునే ఉంటే కొనుక్కుందాం, పూజ సామాన్ ఇప్పుడు ఏది వద్దు అనేసి ఇక అన్నీ చూసుకుంటూ అక్కడే పెట్టేసి వచ్చినామండి. చూసారా గణపయ్య అయితే ఎంత బాగుందో, చాలా బాగుంది. 299 రూపాయలు దీనికి, మస్తు ఉన్నది ఇక. అందుకే ఈ కుడుములు, ఉండ్రాళ్ళు, సేమియా పాయసం కూడా అసలు నేను ఏం చేయలేదు ఈసారి, ఇంకా ఈరోజు చేస్తా అని. నిన్నైతే ఏం చేయలేదు, ఇక పండుగ లేనప్పుడు పండుగ లేనట్టే ఉండాలి కదా, అవి కూడా చేయొద్దు అనేసి చేయలేదండి. క్లిప్స్ అయితే మస్తున్నాయి, ఒక్కొక్క క్లిప్స్, ప్లక్కర్లు, క్లిప్పులు ఏం చేయలేదు ఇక నేను పిల్లలకు చెప్పేసి వచ్చిన, పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. మా కొడుకు 10th class, వాడైతే హోంవర్క్ చేసుకుంటున్నాడు. మా పాప 8th class. బిడ్డ నేను డీమార్ట్కి వెళ్ళి ఏమన్నా తీసుకొని వస్తా, నువ్వు వచ్చేసరికి కొంచెం రైస్ అన్న పెట్టుంచు బిడ్డ, నేను వచ్చి కర్రీ చేస్తా అని చెప్పిన. ఉన్న బిడ్డ వచ్చేసరికి మంచిగా బాస్మతి రైస్తోని బగారా రైస్ అయితే చేసి పెట్టింది, అంటే నానబెట్టి పెట్టింది. మేము తినే ముందే స్టవ్ ఆన్ చేసుకుంటాం, అయిపోతుంది. అందుకని నా బిడ్డ బగారా అవన్నీ ఆకులు, బగారా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి మంచిగా బగారా రైస్ నానబెట్టి పెట్టింది. ఇక నేను వచ్చి బగారా స్టవ్ అంటి పెట్టిన. ఎంత బాగున్నాయండి చిట్టి చిట్టి కుక్కర్లు, చాలా బాగుంది. హాఫ్ కేజీ కుక్కర్ అంది, కుక్కర్ అది. ఇంకెన్ని కుక్కర్లు కొంటేవే అక్కడ పెట్టేసి అని అన్నాడు మా ఆయన. అందుకే సరే ఒక్కసారి చూసి అన్న అక్కడ పెడతా అని ఆయనతో ఒకసారి చూసి అక్కడ పెట్టేసిన అండి.
బగారా రైస్ స్టవ్ అంటి పెట్టేసిన. ఇక ఏం చేయాలి, ఆకలి అవుతుంది, ఫుల్ ఆకలి అవుతుంది. 1:30 అవుతుంది ఇప్పుడు టైము. ఇక ఇంటికి వెళ్ళిపోతున్నా అండి. ఇంటికి వెళ్ళిపోయి ఇక మా బిడ్డ బగారా రైస్ నానబెట్టి పెట్టింది. ఇక స్టవ్ అంటి పెట్టిన, ఇక ఆల్ వెజిటబుల్ కర్రీ చేసి తినేసినామండి అన్నం. ఇంటికైతే వచ్చిన. ఇగో ఇది మా ఇల్లు. నేను ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. వినాయకుడిని వ్లాగ్స్ పెట్టుకుందాం అనుకుంటే గణపయ్యను పెట్టుకోలేకపోయినామండి. ఇది ఒక్కటే నాకు బాధగా ఉంది. నెక్స్ట్ ఇయర్ మాత్రం మంచిగా గణపయ్యను పెట్టుకుంటామండి. పెట్టుకొని మీకు అంతా చూపిస్తా. వినాయకుని దగ్గర మేము ఏమేమి పూజలు చేసుకుంటామో అవన్నీ చూపిస్తా. అందరు చేసుకునేలానే మేము చేసుకుంటాం. అగో డీమార్ట్లో చూసారండి, అన్నీ చూసి ఇవి పట్టుకొని వచ్చిన అంతే. ఇంకా లైజాలు అది పెద్ద లైజాలు తీసుకుంటే అది ఎల్లో కలర్ లైజాల్ ఫ్రీ అండి. చూసారండి, ఎన్నెన్నో అనుకుంటాం అన్నట్టు ఉంది. అన్నీ అవుతాయా అనుకున్నవి అన్నీ అవుతాయా? ఈ జార్లు అయితే తీసుకొని వచ్చిన. మా ఆయన అంటున్నాడు, నువ్వు ఈ కొత్త జార్లు తీసుకొచ్చి పాతవి పడేయవు, మళ్ళీ అవి కూడా దాచిపెట్టుకుంటావు అని అన్నాడు. ఇక రాంగ్ ఆకలి అవుతుందండి అంటే కొంచెం వెజ్ మంచూరియా, నాకు వెజ్ మంచూరియా అంటే చాలా ఇష్టం అండి. సరే వెజ్ మంచూరియా తీసుకుపోదామని, అంటే ఫ్రెష్ ఇది, ఆయన మాకు తెలిసిన ఆయననే, అప్పటిదప్పుడే మా ముందటనే క్యాబేజీ అవన్నీ కట్ చేసి అప్పటిదప్పుడు, అంటే కొంచెం లేట్ అయినా పర్వాలేదు మాకు ఇప్పుడే ఫ్రెష్గా చేసి అన్నయ్య అని అంటే ఆయన ఫ్రెష్గా ఆయిల్ పోసి ఫ్రెష్గా కూరగాయలన్నీ అప్పుడే కట్ చేసి మొత్తం మా ముందటనే ఈ వెజ్ మంచూరియా ప్రిపేర్ చేసి మాకు ఇచ్చిండు. చాలా బాగుందండి టేస్ట్. అసలు నన్ను అన్నం తినకుండా ఉండమన్నా ఉంటా, నాకు ఈ మంచూరియా ఉంటే చాలు, నాకు అంత ఇష్టం. మా ఇంట్లో అందరికీ ఇష్టం, మా పిల్లలకు కూడా ఇష్టమే. బయటకు వెళ్తే ఏమైనా తింటున్నామంటే మంచూరియానే, ఆల్ మిక్స్డ్ కర్రీస్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము వినాయక చవితి రోజు 9 రకాల కూరగాయలతోని వండుకుంటామండి కర్రీ. మొన్న బిడ్డ బగారా చేసి ఉంచింది.
ఆగు, వీళ్ళు వేయరు ఒక్క నిమిషం.
9 రకాల కూరగాయలు, ఇక అన్ని క్యాప్సికము, టమాటా, క్యారెట్, బీట్రూటు, కొంచెం కొత్తిమీరాకు, కల్జమాకు వాటితో కూడా కౌంట్ చేసిన. కొంచెం చిక్కుడుకాయ, ఒక చిక్కుడుకాయ కూడా వేసిన, చిక్కుడుకాయ, ఆలుగడ్డ, వంకాయలు అన్నీ కలిపి 9 రకాలు వచ్చేటట్టు మేము కర్రీ చేసి దేవుడికి నైవేద్యం పెడతాం.
ఇలా వంకాయలు తేలినాయి, ఆలుగడ్డలు మునిగినాయి. అందుకే బక్కగా ఉండాలి, దొడ్డు ఉండద్దు.
కానీ ఈసారి నైవేద్యం పెట్టలేకపోయినాం.
ఈత రాకున్నా కూడా నీళ్ళలో తేలుతాం బక్కగా ఉంటే.
ఇక దేవుడి గది కూడా నేను అందుకే మీకు చూపించలేదు. ఒక సాంగ్ కూడా చేశాను, కానీ అదే దేవుడి డోరు వేసి చేసిన, అది కూడా మీరు చూసే ఉంటారు, మన ఛానల్లోనే ఉంది. చూడని వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఒకసారి చూడండి ఆ సాంగ్.
నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బయటికి వెళ్ళామంటే ఫుల్ వర్షం ఉందండి. కర్రీ అయితే అయింది. అసలు వర్షం అంటే బీభత్సంగా ఉంది వర్షం, ఎంత గెరువు కూడా అయితలేదు. కర్రీ అయింది, అన్నం పెట్టుకొని తిన్నామండి. ఓకే అండి, బాయ్. అందరికీ మరొకసారి వినాయక చవితి.